హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. నారాయణ మంత్రం తారక మంత్రం. అంతకు మించిన మనసుకి ఆరాధించబడేటటువంటి పవిత్రమైన మంత్రం నారాయణ మంత్రం. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం అని అంటుంటే మరలా శ్రావణభూతి, గురుగారు మీరు పాట గురించి చెప్పారు కానీ, కథ గురించి చెప్పారు కానీ మాకు నీతి సూత్రం అంటే సామెత ఒకటి చెప్పాలంటారు. అలాగే నేను చెప్తాను అని, నీరు పల్ల మెరుగు నిజము దేవుడెరుగు, నీరు పల్ల మెరుగు నిజము దేవుడెరుగు, ఈ సామెత నీకు చెప్తే చాలా అని అడిగాడు సత్యనిష్ఠుడు. అది కొత్తగా వింటున్నాం గురువుగారు, చెప్పండి. కొత్తగా ఏం విన్నది కాదు ఇది, ఎప్పటి పూర్వకాలం ఎప్పటి నుంచో వస్తున్నటువంటి జ్ఞాన సంపద అంతే కదా. నీరు ఎలా ప్రవహిస్తుంది? ఎక్కడ పల్లంగా ఉంటుందో, అంటే ఎక్కడ కొంత తక్కువ ఎత్తు ఉంటుందో ఆ ప్రదేశంలోకి వెళ్ళిపోతుంది. ఎక్కువ ఎత్తైన ప్రదేశం నుంచి ఎత్తు లేని ప్రదేశం వైపు సాగిపోతుంది. దాన్ని పల్లము అంటాం. ఎప్పుడు నీరు పల్లం వైపు ప్రవహిస్తుంది కానీ మెట్టెక్కి పారదు. ఏదైనా మోటార్ పంప్ పెట్టి అట్లా పైకి కొడితే కానీ సహజంగా నీటి స్వభావము ఎక్కడ గుంతలు ఉంటే, ఎక్కడ పల్లములు ఉంటే ఆ ప్రదేశానికి వెళ్ళిపోతూ ఉంటాయి. నదులన్నీ అంతే. నదులన్నీ పర్వతాల నుంచి పుడతాయి, ప్రవహిస్తూ వెళ్తాయి, అవి సముద్రంలో కలిసిపోతాయి. ఎందుకు? సముద్రం వాటికి తండ్రి లాంటి వాడు కనుక. అయినా అక్కడి నుంచి కదా వచ్చే జలాలన్నీ పర్వతాల మీద పడి పర్వతాల నుంచి మళ్ళీ కనుక నీళ్ళు ఎప్పుడు కూడా పల్లం వైపే ప్రవహిస్తుంది. అంటే నిజము దేవుడెరుగు అంటే అనేక మంది అనేక పొరపాట్లు చేస్తుంటారు, తప్పులు చేస్తుంటారు. అన్ని వాటిని సమర్థించుకునేదానికి, వాటిని కప్పి పెట్టుకోవడానికి, వాటిని తాను తప్పు చేయలేదు అని లోకానికి తెలియజేయడానికి దాచిపెట్టుకోవచ్చు. కానీ నిజం ఎవరు తెలుస్తుంది? దేవుడు తెలుస్తుంది. నీళ్ళు ఎలా పల్లంలోకి వెళ్ళిపోతుందో నిజం కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎందుకు? దేవుడు నీలోనే ఉన్నాడు. నువ్వు చేసే దేవుడు అర్థం కాకుండా పోతుందా? నువ్వు చేసేది మంచిది నీకు తెలుసు, లోపల తెలుస్తుందంటే దేవుడు తెలుసుకుంటున్నాడని అర్థం.
ఎవరు తెలియలేదులే, ఎవరు చూడలేదులే, ఎవరు పట్టించుకోరులే, అన్నీ లే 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 అనుకుంటా పోతే నువ్వు పైకి లేచి కింద పడి ఎక్కడో పోయి కూర్చుంటావు. మొత్తం అంతా కాళ్ళు చేతులు ఇబ్బంది పడిపోతాయి. కనుక మానవులు చేసే సకల పాపకర్మలన్నింటినీ కూడా వాళ్ళు దాచిపెట్టినా కూడా భగవంతుడు మాత్రం గ్రహించుతాడు. ఎందుకు తెలియాల్సింది ఆయనకే. ఆయన కాలస్వరూపుడు. ఎందుకు ప్రతి కర్మకు ఫలితాన్ని ఇవ్వాలి కదా. మనం చేసే ప్రతి పనికి ఏ విధంగా ఫలితం వస్తుందో, పొలం ఉంటుంది, పొలంలోకి నీళ్లు రావాలి, చెరువులో నుంచి వస్తుంది. మనం చెరువు కంటే తక్కువ ఎత్తున్నటువంటి ప్రదేశంలో మన పొలం ఉంటే నీళ్ళు పొలంలో ప్రవహిస్తుంది. అలా లేకుంటే ఎలా ప్రవహిస్తుంది? కనుక మనం ఏ విధంగా నీరు పొలంలోకి వెళ్తుందో అదే విధంగా నిజమంతా దేవుళ్ళలోకి వెళ్ళిపోతుంది. దేవుళ్ళలోకి వెళ్ళదు, దేవుడు లేడు, దేవుడు చూడడు. నువ్వులో ఉన్నాడు కదా. నువ్వు మాట్లాడేది దేవుడు, మాట్లాడించేది దేవుడే, నిన్ను చూపించేలాగా చేసేది దేవుడే, నువ్వు వినేలాగా చేసేది దేవుడే. ఇవన్నీ ఎవరు చేస్తున్నా నీ లోపల దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు జీవాత్మ చైతన్యం. అది వెళ్ళిపోయిందనుకో, మళ్ళీ నీ శరీరం ఇక్కడి నుంచి కదలమన్నా కదలదు. అది పని చేయడానికి నీకు ఏది ఉండదు అసలు. ఇంకా కళ్ళు మూసుకుపోతాయి, చెవులు వినపడకుండా పోతాయి. ఎందుకు? అసలు నేను వెళ్ళిపోయింది. దేవుడు అనేవాడు వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. దేవుడు అనేవాడు ఎప్పుడైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడో అప్పుడు మనం నిర్జీవం. జీవం అంటే పరమాత్మ, జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే కదా. కనుక జీవాత్మ అనేది వెళ్ళిపోయిందంటే ఈ శరీరము ఏ నిప్పుకో ఏ మట్టికో పోవాల్సిందే. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు నీది కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఒక మహాపుణ్యాత్ముడు రాశాడు తత్వం సత్యం. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు నీది కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఇది మట్టి బొమ్మ కాబట్టి మట్టిలో పోతుంది. మన ఇల్లు ఎక్కడ ఉందంటే పరమాత్మలో ఉంది ఆ ఇల్లు, అసలైన ఇల్లు. దాని నుంచి ఇక్కడ బాడీకి అద్దుకుంటున్నాం. తెలుసుకోవాలి నాయన. ఈ విధంగా తప్పులు చేసే వాళ్ళందరూ కూడా పిల్లి కళ్ళు మూసుకొని తాగుతూ ఎవరు చూడలేదనుకునే విధంగా ఉంటుంది. కానీ నిజం అనేది భగవంతుడు తెలుసు. భగవంతుడు దాన్ని గ్రహిస్తాడు. ఎవరి కర్మకు వాళ్ళు తగిన ఫలితం ఇస్తాడు. మీరు సత్యాన్ని ఆచరించారనుకోండి, సత్యాన్ని తగిన ఫలితం ఇస్తాడు.
ధర్మాన్ని ఆచరించాలనుకోండి, దాని ఫలితం ఇస్తాడు. ఇతరులకు సేవ చేశారనుకోండి, దాని తగిన ఫలితం ఆయన ఇస్తాడు. మీరు ఆశించకూడదు, మనం ఆశించనే కూడదు. మనం ఏమి చెప్పినా నీకు నేను చెప్పిన దానికి నాకు ఇంత రావాలి అని నేను అనుకోకూడదు. ఏదో తెలిసిన అలా ముక్కలు చెప్పుకుంటాము. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చింది ఈ మీడియాలంతా కూడా, మాధ్యమాలు. పూర్వకాలం అలా లేదు. ఎక్కడో పోయి ప్రతి గ్రామంలో పోయి ఒక రచ్చబండ ఎక్కి ఏ హరికథో ఏ బుర్రకథో ఈ కథలంతా చెప్పేవాళ్ళు పూర్వకాలం మా చిన్నప్పుడు, చిన్న చిన్న వయసులో మేము ఉన్నప్పుడు. ఇప్పుడు ఇలాంటి దాన్ని అన్ని కథలు చెప్పేస్తున్నారు. కథ కంచికి మనం ఇంటికి, కథ కంచికి మనం ఇంటికి, అది కూడా ఒక సామెత. నమో కృష్ణ నమో కృష్ణ. కనుక మనం నీరు వలె ఉండాలి కానీ మురికి నీరు వలె ఉండకూడదు. మురికి నీరు గుంటలు నిలిచిపోతుంది, మంచినీళ్ళు అయితే ప్రవహిస్తూ పోతూ ఉంటుంది. మురికి నీళ్ళు అన్నీ ఎక్కడుంటాయి? గుంటల్లోనే ఉంటాయి. మంచినీళ్ళు గుంటల్లోకి వచ్చినా అది అక్కడే ఉంటే మురికి అయిపోతాయి. కనుక సముద్రం వైపు పరుగు తీస్తే సముద్రం అంత విశాలమైన జ్ఞానంలోకి మన జ్ఞానం అంకితమవుతుంది. పరమాత్మని యొక్క శక్తిలోకి, పరమాత్మని యొక్క జ్ఞానంలోకి, పరమాత్మని యొక్క ఆయన దృష్టిలోకి మనం చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం చేసేదాన్ని కూడా భగవంతుడికి గుణాలలో ఏదైతే ఉందో ఆ గుణాలకు అనుగుణంగా చెయ్యాలి. ప్రతి ఒక్క దీంట్లో కూడా మనం ఏం చెప్పుకుంటున్నాము? భగవంతుని గుణాలు అమర్చుకోవడమే మానవుడికి పవిత్రత. అది లేని నాడు వాళ్ళు ఎవ్వరు కూడా పవిత్రులు కారు అని ధర్మం చెబుతుంది, యోగ జ్ఞానం చెబుతుంది, రాజయోగం చెబుతుంది, కర్మయోగం చెప్తుంది, భక్తి యోగం చెప్తుంది, జ్ఞానయోగం చెప్తుంది. 18 అధ్యాయాలు ఉన్నట్టు భగవద్గీత కూడా చెప్తుంది. ఎంతమంది ఏం చెప్పినా తల్లి, నాయన, బిడ్డ ఎవరైనా భగవంతుల్లో ఉండే గుణాలు అలవర్చుకోండి. ఆయన అవతారాలు ఎత్తారు, ఆ అవతారాలు ఏదో గుణాలు ఉన్నాయి, వాటిని అలవర్చుకోండి, హాయిగా ప్రశాంతంగా బతుకుతారు అని చెప్తారు పరమాత్మ యొక్క భక్తులు. భక్తి యోగం. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.